అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఇక్కడ విచ్చేసిన సోషల్ మీడియా వాళ్ళకు మరియు నా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారాలు. ఈ సందర్భంగా మొదటి రోజు మేము ప్రెస్ మీట్ ఇచ్చినప్పుడు మేము ఏదో మాట్లాడినాము. దాని తర్వాత దానికి అటుపక్క ఉన్న వాళ్ళు టీడీపీ వాళ్ళు మళ్ళీ దానికి ఏదో కౌంటర్ ఇచ్చినారు. నేను ఈ సందర్భంగా ఒక సామెత గుర్తొస్తాను నాకు. ఏమంటే, పచ్చ కామర్లోకి లోకమంతా పచ్చ కనబడుతుందంట. నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే, నేనేం చెప్పానబ్బా, నేనేం చెప్పాను, రాజకీయంగా నువ్వు ఎక్కడ నిలబడినా నీకు నేనే మొగుడని చెప్పిన. అంతే కదా నేను చెప్పింది. ప్రెస్ వాళ్ళు కూడా అదే నేను చెప్పిన, వేరే నేనేం చెప్పలే. దానికి మొగోళ్ళు మొగోళ్ళు పెళ్లి చేసుకుంటారు, నువ్వు పుంగనూరుకు పో, మదనపల్లి పో, సంతలోకి పో, లేదంటే మీ హేమంత్ రెడ్డి నిన్న ఇంతకుముందు ఆడ ఉన్నారు కదా, ఇది ఏమది మార్కెట్ కమిటీ చైర్మన్ ఆడికి వస్తారు, అక్కడికి పో. నేను ఆడికి పోయేది ఏముంది? నాకు అలాంటి అలవాటు లేదబ్బా, నేను అలాంటి వాడు కాదు. నీకేమైనా ఉందేమో నాకు తెలియదు, నువ్వేమైనా అలాంటి అలవాటు నీకు ఉందేమో, మొగోళ్ళు మొగోళ్ళు దగ్గర అలవాటు నాకైతే లేదు. నేనేం చెప్పినాను, పర్సనల్గా పోవద్దు, పర్సనల్గా పోవద్దు అని చెప్పిన. నువ్వు కావాలనే పర్సనల్గా పోతావు. నేను అందగాడంట, నాకు ఆడ ఒక ఫ్యామిలీ ఉందంట, ఇంకో ఫ్యామిలీ ఉంది ఆడాడని చెప్తాను. నువ్వు దీపం పెట్టి చూసినావా? దీపం పెట్టి చూసినావా చెప్పు, అడుగు, అడుగుతానా? ఈ నిన్ను మాట్లాడితే మాత్రము మీ భార్య నీ పైన గొడవకు వస్తుందని చెప్తావు. ఇవంతా మాట్లాడితే మాకు మా ఇంట్లో మా అడగరా? వద్దే స్వామి, పర్సనల్గా వద్దని చెప్పి ఎన్నిసార్లు చెప్తాను నేను. కుక్కతోక వంకర, నీ బుద్ధి వంకర అంతే. ఏమి ఇంక మీట నువ్వేమైనా మాట్లాడుకోయా నా గురించి, నేను స్పందించను, ఇంకా నేను స్పందించను, నీ విధంగా వదిలేస్తున్నా నేను. ఇంకా ఇంక నువ్వు మాట్లాడి నేను మాట్లాడి ఊరికి అనవసరం ఇదంతా. ఇకపోతే సుబ్రహ్మణ్యం సుబ్బు సిమెంట్ శ్యామన్న, సిమెంట్ శ్యామన్న అని. అవును అయినా నేను సిమెంట్ వ్యాపారం చేసినాను, భారతీ సిమెంట్ డీలర్ నేను, పలానా ఫస్ట్ డీలర్ నేను, సిమెంట్ వ్యాపారమే చేసింది. నేను వేరే వ్యాపారం చేయలేదా? నేను సారాయి అమ్మినానా, గంజాయి అమ్మినానా, ఇంకోటి అమ్మినానా, ఇంకోటి అమ్మినానా? నేనేం అమ్మలేదు. నేను సిమెంట్ వ్యాపారం చేసి తప్పేమి ఉంది? వ్యంగ్యంగా మాట్లాడతావు నువ్వు, నీ వయసు ఏమి? ఇంకో మా పోతే నువ్వు ఆడొస్తే రెడ్డి అంటావు, ఇటు వస్తే ఎస్సీ అంటావు. నేను నాకు ఏ దీంట్లో టికెట్ ఇచ్చినారనేది అమరన్న అని చెప్తాడు. నాకు టికెట్ ఫస్ట్ టికెట్ ఇచ్చింది అమరన్నే, ఆయన అడిగి చెప్తాడు ఏ కోటలో ఇచ్చినాడో. అర్థమవుతుందా? దయచేసి ఇట్లాంటి వాళ్ళ దగ్గర అంతా మాట్లాడించి మీ వాల్యూ మీరు పోగొట్టుకోవద్దండి, మమ్మల్ని వాల్యూ లేకుండా చేయొద్దండి. మేము వాళ్ళ గురించి మాట్లాడితే మాకే వాల్యూ తక్కువ. కాబట్టి మీ విజ్ఞతకు వదిలేస్తున్నాము. ఏమి ప్రత్యేక మీ సోషల్ మీడియా వాళ్ళకు కూడా చిన్న విన్నపం, మీరు ప్రెస్ మీట్ ఇచ్చేటప్పుడు వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చూసుకొని ఎవరితో మాట్లాడించాలి ఏమని చెప్పి దయచేసి మాట్లాడించండి. ఎందుకంటే అది మీరు చూసే వాళ్ళకు జనాలు కూడా వికారంగా ఉంటుంది చూస్తే.
చిన్న విన్నపం మీకు అంతే. నమస్కారం.